నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని రోడ్లపైన ప్రయాణించే వాహనాల సంఖ్య ఇరవై నాలుగు లక్షల ఇరవై వేలకు చేరుకుందని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో లైసెన్సు పొందిన రెండు లక్షల మూడు వేల నాలుగు వందల కొత్త కార్లతో సహా తాజా గణాంకాలని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లో కార్ల సంఖ్య పది సంవత్సరాలలో ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం పెరిగింది. అంటే ఆరు లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల కార్లు గత పది సంవత్సరాలలో కువైట్లో పెరిగాయని చెప్పి, రెండు వేల పదమూడులో కువైట్లో వాహనాల సంఖ్య పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేలుగా ఉంటే ఆరు లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల వాహనాలు పెరగడం వల్ల ఇరవై నాలుగు లక్షల ఇరవై వేలకు ప్రస్తుతం వాహనాలు చేరుకున్నాయి. అలాగే కువైట్లో వాహనాలు పెరగడం వల్ల ట్రాఫిక్ సమస్య వస్తుంది, కానీ ప్రవాసుల వల్ల కాదని చెప్పి తాజా గణాంకాలు కూడా వెల్లడిస్తూ ఉన్నాయి. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజా రవాణాను బస్సును ఉపయోగించి ప్రయాణిస్తే కువైట్లో ట్రాఫిక్ సమస్య ఉండదు. గత పది సంవత్సరాలలో మనం చూసుకుంటే దాదాపు ఏడు లక్షల వాహనాలు రోడ్డుపైకి వచ్చాయి. ఏడు లక్షల వాహనాలు రోడ్డుపైకి వచ్చినప్పుడు ఎట్టా లేదన్నా సరే ట్రాఫిక్ పెరుగుతుంది. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఈ విషయాన్ని గుర్తుంచుకొని ప్రవాసుల పైన నిందలు వేయడం మానుకోవాలని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.